వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలను. గుర్తించాలి అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా. గుర్తించాలి అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా. సీగో సీగో అన్ని సెంటర్ల తాళాలు పగలగొట్టడం ప్రభుత్వమే ప్రభుత్వ.
ఇప్పుడు ఉండేటువంటి ప్రభుత్వానికి కూడా తెలియదేం కాదు. ఏదైనా ఈ రోజులు ఉండేటటువంటి ధరలైతేనేమి, మీకు వచ్చే జీతంలో న్యాయమైన కోరిక సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం ఇరవై ఆరు వేల రూపాయలు మీ అందరికీ వేతనం ఇవ్వమని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తెలంగాణలో అయితే మా ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో చంద్రశేఖర్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఇస్తున్న దాని మీద కూడా వెయ్యి రూపాయలు వెంటనే వెయ్యి ఆరు వేలు ఆరు వేలు అంటే ఎన్నికల మేనిఫెస్టోలో పెంచినటువంటి చెప్పినటువంటి మాట ప్రకారం కట్టుబడి కాంగ్రెస్ పార్టీ ఈ ఆశా వర్కర్లకి, హెల్పర్స్కి అందరికి కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ముఖ్యమంత్రి గారి గతంలో మీ అందరికీ ఇప్పుడు ఇచ్చేదాని మీద వాళ్ళు ఇచ్చేదాని కేసీఆర్ ఇచ్చేదాని మీద కూడా ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తానని చెప్పినటువంటి సందర్భాన్ని వాళ్ళు నీరుగార్చడం చాలా శోచనీయం, అన్యాయం. ఇంతమంది పెద్దలు సోదరి మనులందరూ కూడా ఈ విధమైనటువంటి నిరసన తెలియజేస్తుంటే ఈ ప్రభుత్వానికి చెమ కుట్టు కుట్టినట్టు కూడా లేకుండా చాలా దారుణం. వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే మీ యొక్క డిమాండ్స్ అన్ని నెరవేర్చాలి. మీకు రిటైర్మెంట్ అప్పుడు కూడా గతం ఈయన ఇప్పుడు ఒక లక్ష రూపాయలు అనుకుంటాను మీకు ఇచ్చేది, యాభై వేలేనా?
వర్కర్ టీచర్కి యాభై వేలు, హెల్పర్కి ఇరవై ఐదు వేలు.
దాన్ని కూడా పెంచాల్సిన అవసరం ఉంది. ఎందువల్లంటే కంప్లీట్ దీని మీద ఆధారపడి పనిచేసేటటువంటి సోషల్ సర్వీస్ ఒక రకంగా మీరు మీ తీసుకునే జీతానికి మీరు చేసే